సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ధరణిలో లోపాలు, రేవంత్ సర్కార్ యాక్షన్ ప్లాన్ ఇదే. ధరణి వ్యవహారంపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టు తెలుస్తుంది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో బుధవారం సమీక్ష సమావేశం జరగనుండగా పలువురు అధికారులు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ మేరకు ధరణిలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని, ధరణిని బంగాళాఖాతంలో కలిపేస్తామన్న గతంలో చెప్పిన కాంగ్రెస్ నేడు కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా భారీ మార్పులు చేసే అవకాశం కనిపిస్తుంది. అంతేకాదు, ధరణి ప్లేస్లో భూమాత పేరు కొత్త పోర్టల్ తీసుకురాబోతున్నట్టు సమాచారం. ఒక dharani portal కారణంగా తెలంగాణలో కొన్ని వేల ఎకరాలు లెక్క లేకుండా పోయాయని, ఆ భూములన్నీ ఎలా మాయమయ్యాయనే అంశంపై సీఎం రేవంత్ రెడ్డి లోతుగా చర్చ జరుపుతున్నట్టు తెలుస్తుంది. గతంలో నాలుగు ఐదు ఎకరాలున్న రైతులకు ధరణిలో కొన్ని గుంటలు భూమి తక్కువ చూపిస్తుందంటూ ఇప్పటికే వేల సంఖ్యలో కంప్లైంట్లు వచ్చాయని, ఈ అవకతవకలు ఎందుకు జరిగాయని రేవంత్ రెడ్డి అధికారులను ప్రశ్నిస్తున్నారు. అలాగే పట్టాలో ఉన్న లెక్కల ప్రకారం ధరణిలో చూపించకుండా పోయిన భూమి ఎక్కడికి వెళ్ళింది, దీనికి కారకులు ఎవరు అనే అంశాలను పరిశీలించి అక్రమార్కులపైన కఠిన చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఒక తెలంగాణలో ప్రభుత్వ భూములు కొన్ని వేల ఎకరాలు ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉన్నాయని, దుబాయ్, సింగపూర్ తదితర దేశాల నుంచి వారంతా ఆపరేట్ చేస్తున్నట్లు తెలుస్తుండగా, కొన్ని ఎకరాల భూములను ధరణిలో కనిపించకుండా హైడింగ్లో ఉంచుతున్నట్లు అధికారులు వెల్లడిస్తున్నారు. అంతేకాదు, పదిహేను ఇరవై ఏళ్ళ కింద అమ్మిన భూమి మళ్ళీ పాత వాళ్ళ పేరిట రిజిస్టర్ అయినట్లు ఆరోపణలు ఉన్నాయని, పాస్బుక్ పట్టాలో అవకతవకల మతలబు ఏమిటనే విషయంపై చర్చ జరగనుంది. మన ఆస్తులు, భూముల వివరాలు ప్రైవేటు వ్యక్తుల్లోకి ఎలా వెళ్ళాయనే అంశాన్ని కూడా పరిశీలించి దీనిపై ఒక కొత్త కమిటీ వేసి అవినీతిని బయటకు తీసే ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా బుధవారం సమావేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందనే విషయంపై స్పష్టత రానుంది. అలాగే ధరణి పూర్తిగా రద్దు చేసి అత్యాధునికతమైన శాంతి సాంకేతికతతో భూమాత పోర్టల్ తీసుకొచ్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.